తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టని.
పొలం దున్నే రైతులం, రోజువారీ కూలీలం, IT మేధావులం, ఉన్న ప్రతి చోట బీసీలు నినదిస్తాం, కదిలొస్తాం. అరే 120 పైగా బీసీ కులాలు, సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కణికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం.
భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః యో వేదాం బ్రహ్మణో వేదామృతేనామృతం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
రాజేష్, ప్రచార రథం ముందుకెళ్ళాలి, ప్రచార రథం ముందుకెళ్ళాలి.
ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజు మన ఏలూరుకి ఇచ్చేస్తున్నారు. ప్రజలందరూ కూడా అఖండ తమ్ముడు, జనాలందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. తమ్ముడు, స్లోగా వెళ్ళండి, స్లోగా వెళ్ళండి. జై బడేటి, జై బడేటి! ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం! వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం! జై బడేటి! జై బడేటి! బస్సు పక్కన పడండి.
బైకులు పక్కకు రావాలి, బైకులు పక్కకు రావాలి.
నిరంతరం మీరు అటు వెళ్ళకండి, ట్రాఫిక్ ఇబ్బంది.
నువ్వు బాగుండాలంటే సొసైటీ బాగుండాలి. No rule.
సందర్భంగా మరి నేను ఏలూరు వచ్చిన సందర్భంగా మరి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పాల్గొని మరి విజయోత్సవ ర్యాలీ మరి జరిపినందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నా. వాళ్ళ అభిమానాన్ని నేను మరవలేను. తప్పనిసరిగా ఏదైతే 2024 విభిన్నమైన ఎన్నికలు ఉంటాయనుకుంటానో దానికి మరి అందరూ కూడా వాళ్ళందరూ కూడా కష్టపడి మరి నన్ను నమ్మి నేను ముందు వాళ్ళందరికీ కూడా ఏదో చేస్తాను అనే ఒక నమ్మకాన్ని మా బడేటి కుటుంబం మీద పెట్టి చరిత్ర తిరగరాయాలి తిరగరాయాలి అన్నందుకు చరిత్ర మళ్ళీ ఎవరో తిరిగి రాసేలేని విధంగా మరి వాళ్ళందరూ కూడా నన్ను అఖండ విజయంతో నన్ను గెలిపించడం జరిగింది. వారందరినీ ఏదైతే ఇంటింటికి తిరిగి వాళ్ళ మనసును నేను గెలుచుకున్నానో రేపు రాబోయే రోజుల్లో పరిపాలనలో కూడా వాళ్ళ మనసును నేను గెలుచుకుంటాను. తప్పనిసరిగా నాకు ఓటైన వాళ్ళు కూడా ఎందుకు ఈయనకి వేయలేదు అనే విధంగా పరిపాలన ఉంటుందని మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఆల్రెడీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఏదైతే విభాగాలు ఉన్నాయో మేము పాదయాత్రనప్పుడు ఏదైతే సమస్యలు గుర్తించామో అవి అందరికీ కూడా ప్రజానీకానికి అన్నీ కూడా ఆ సమస్యలు తీర్చే విధంగా కార్యాచరణ ఒకటి సిద్ధం చేసుకోవడం జరిగింది. ఎందుకని ప్రమాణ స్వీకారం చేసిన తర్వాతే నిత్యం ప్రజల్లోకి వెళ్ళాలనే ఉద్దేశంతోనే ఇప్పటి వరకు కూడా మీడియాకి తెలియకోకుండానే నేను నిత్యం ఏదైతే ఉన్నానో అందరికీ కూడా అందుబాటులో ఉంటూనే అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నా. రేపటి నుంచి తప్పనిసరిగా ప్రజలందరికీ ఏదైతే వాగ్దానం ఇచ్చానో వాళ్ళకి అందుబాటులో ఉంటూ ఈ 5 సంవత్సరాలు కూడా గతంలో 5 సంవత్సరాల్లో అధికారంలో లేనప్పుడు ఏదైతే విధంగా ఉన్నానో ఇప్పుడు వాళ్ళ అధికారంతో ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి వాళ్ళకి ఏ చిన్న సమస్య వచ్చినా సరే తీర్చే విధంగా ఏ నాయకుడు కూడా ఈ విధంగా చేయలేదు. గతంలో బుజ్జి గారు ఏ విధంగా అయితే చేశారో, మా నాన్నగారు అయితే ఏ విధంగా చేశారో, మా తాతగారు ఏ విధంగా చేశారో, నాలుగు తరాలు ఎవరో కూడా ఏ కుటుంబం కూడా ఏలూరులో ఈ విధంగా లేదు. తప్పనిసరిగా మరి మా కుటుంబాన్ని నమ్మి ఏదైతే బాధ్యత నా మీద పెట్టారో అంతకంటే బాధ్యతతో తప్పనిసరిగా ఈ విధంగా ఈ కుటుంబం సేవ చేసే కుటుంబం కాబట్టి మేమందరం గెలిపించామని చెప్పి మేసం మీద మెలేసుకుని.